శ్రీనివాసుడిని టీడీపీ రాజకీయంగా వాడుకుంటున్నారన్నారు ఇక టీటీడీ మాజీ చైర్మన్ bhumana karunakar reddy. వైసీపీని కనుమరుగు చేయడానికి కుట్ర పన్నారన్నారు. శ్రీవారి లడ్డూ వ్యవహారంపై ప్రధానమంత్రి స్పందించాలన్నారు. లడ్డూ వ్యవహారంపై సీబీఐ రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కలుషితమైంది నెయ్యి కాదు, చంద్రబాబు మానసిక స్థితి అని విమర్శించారు.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, మీరు కాదా? దీనికి సంబంధించి ఆనాడు పద్నాలుగు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు దాదాపు పద్నాలుగు సార్లు ఇలా నెయ్యి సరఫరా చేసినటువంటి సంస్థలలో ఏదో రకమైనటువంటి కల్తీ ఉందని మీ హయాంలో తిప్పి పంపినటువంటి ట్యాంకర్లు నిజం కాదా? ల్యాబ్ టెస్టులు జరిగిన తరువాతనే ఆ ట్యాంకర్లను లోనికి అనుమతిస్తాము అని చెబితే దాన్ని మీరు పట్టించుకోరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం నెయ్యిలో పందికొవ్వు కలిపింది, యానిమల్ ఫ్యాట్ వాడింది అనని మీకు నోటికి తోచినంతగా మాట్లాడి జనాన్ని ఒప్పించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇదే కంపెనీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లో అధికారంలో ఉండగా సరఫరా చేసినటువంటి కంపెనీలే కంపెనీనే మీ హయాంలో సరఫరా చేసిందా లేదా ఛాలెంజ్ చేసి అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం చంద్రబాబు గారి మీద ఉన్నది. ఒకవేళ కాదు అని అంటే ఏ శిక్షకైనా మేము సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు బురద చల్లి, ఈరోజు బురద కూడా కాదు, అంతకంటే నీచమైనటువంటి దుర్గంధాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చల్లటమే కాకుండా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టనే సర్వనాశనం చేయటానికే కంకణం కట్టుకొని మీ స్వార్థం కోసమని అతి తక్కువ ధరకు నెయ్యి.